నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలోని నెల్లూరు గ్రాండ్ హోటల్ సమీపంలో ఉన్న మైదానంలో ప్రజా ఆశీర్వాదం సభ జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైసీపీ నేతలు అంటున్న మాటలకు సమాధానమిచ్చారు. డ‌బ్బున్నోడు డ‌బ్బున్నోడు అని విమర్శించడం కాదని, ఆ డ‌బ్బున్నోడు డ‌బ్బు పెట్టే మనసు ఉండాలన్నారు. నేను ప్రజలకు సేవ చెయ్యాలన్న దృఢ సంకల్పంతోనే రాజకీయాల్లోకి వచ్చానన్నారు.
అందరికీ నమస్కారం. ఇప్పుడే మీరందరూ కోవూరు ప్రజలు బీజేపీ తరఫున, జనసేన తరఫున, అట్లే తెలుగుదేశం తరఫున మాట్లాడి అన్ని విన్నారు. నేను ఒక్కటే చెప్పాలని, ఈ మధ్య ఒకటే డబ్బు ఉన్నోడు డబ్బు ఉన్నోడు డబ్బు ఉన్నోడు అని మాట్లాడుతూ ఉన్నారు. ఎంత మంది దగ్గర డబ్బు లేదు, కానీ మనిషికి ఆ ధైర్యం లేదు, ఆ మనసు లేదు ప్రజలకి డబ్బు పెట్టాలంటే. అది ముందు తెలుసుకోవాలా. ఈ డబ్బు ఉన్నోళ్ళు డబ్బు చెప్పి మాట్లాడేవాళ్ళు మనసు ఉండాలా. చాలా మంది డబ్బు ఉంది, డబ్బు లేకుండా ఏం లేదు. ఆ పదము ఒకటే వాడుతూ ఉన్నారు. మంచి పనులు చేసేదానికి భగవంతుడు అది ఇచ్చాడు. నేను అదే దీంట్లోనే సేవ చేయాలని, దాన్ని ప్రజలకి సేవ చేయాలనే కార్యక్రమంలోనే మంచి పనులు చేస్తున్నా. కానీ ఎందుకని ఇట్లా మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళకే అది అర్థం కావాలా. వాళ్ళు ఎందుకు మాట్లాడుకుంటున్నారో మాట్లాడండి, అది వాళ్ళ కర్మ అనుకుంటున్నా. అంతకంటే కూడా నేను మాట్లాడేది ఏం లేదు. ఆ భగవంతుడే వాళ్ళ మాటలకి సమాధానం కూడా చెప్తాడు, అది కూడా దగ్గరికి వస్తుంది. ఈరోజు ఈ ప్రజా ఆశీర్వాద సభ పెట్టడం మెయిన్ మీ అందరి ఆశీర్వాదంలో మా ఇద్దరికి అవసరం, నాకు ప్రశాంతికి. మీ అందరూ కూడా అమూల్యమైన ఓటు ప్రశాంతికి మీ కోవూరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తుంది. నేను ఎంపీగా, నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తున్నాను. సో మా ఇద్దరికి మీరందరూ ఓటేసి గెలిపించాలా? ఇప్పుడే గెలిపించాలా? మీకు మేమిద్దరం సేవభావంతో ఈరోజు దీంట్లోకి వచ్చింది. సో మీ అందరూ అది ఒక్కటే గుర్తు పెట్టుకోండి. ఎప్పుడైనా చాలా మంది 4 గేట్లు ఉంటాయి ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. 4 గేట్లు కాదు, ఒకటే గేట్ ఉండేది. ఎవరైనా ఎప్పుడైనా ఇంటికి రావచ్చు. మేము కూడా ఎప్పుడు కూడా ప్రజల సేవలోనే ఉంటాము. ప్రతి మండలంలో కూడా మేము ఆఫీస్ అనేది ఒకటి పెట్టి ఎవరు కూడా ఇబ్బంది పడకుండా మీరు గెలిపించండి, తర్వాత మీకే తెలుస్తుంది ఒక అభ్యర్థి ఎట్లుంటాడు అని. ఎమ్మెల్యేగా గెలిపించండి, ప్రతి మండలంలో ఒక ఆఫీస్ పెట్టి మీరు ఎవరు కూడా ఎక్కడికో పోయి అవసరం లేదు, రావాల్సిన అవసరం లేదు, నెల్లూరు రావాల్సిన అవసరం లేదు. మీ మండల హెడ్ క్వార్టర్స్ లోనే మా సొంత ఆఫీస్ ఉంటుంది. అంటే నేను చెప్పేది జిల్లాలో ప్రతి మండలంలో కూడా నా ఎంపీ ఆఫీసులు కూడా ఉంటాయి. ఎవరు ఇబ్బంది పడి ఎత్తుకుంటా నెల్లూరు దాకా రావలేదు, అక్కడనే మేము పెట్టే ఆఫీసులోనే మీ పనులు ఏదైనా ఉంటే అక్కడికక్కడే పనిచేసేటట్టుగా కూడా మేము మనుషులను పెట్టి ఎవరు ఇబ్బంది పడకుండా రేపు ఫ్యూచర్లో ఇటువంటి ఎంపీ ఉంటారా అని అనిపించుకుంటాం. సో మీ అందరూ తప్పకుండా సైకిల్ గుర్తుకేసి గెలిపించండి. అట్నే చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రిగా చూడాలా, ఆ కుర్చీలో కూర్చోబెట్టే బాధ్యత మనందరిది ఉంది. అది కానీ చేయగలిగితే అభివృద్ధి కూడా మీరు అందరూ చూడొచ్చు. సో ఈరోజు మీ అందరినీ
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం. తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు.
వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.